ఓం శాంతి. ఈరోజు అక్టోబర్ 2వ తేదీ 2024. సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, స్మృతిలో ఉండి కర్మలు చేసినట్లయితే అనేక మందికి మీ సాక్షాత్కారం అవుతూ ఉంటుంది అంటున్నారు బాబా. ప్రశ్న: సంగమ యుగంలో ఏ విధి ద్వారా మీ హృదయాలను శుద్ధంగా అంటే పవిత్రంగా చేసుకోగలుగుతారు? సమాధానం: స్మృతిలో ఉండి భోజనాన్ని తయారు చేయండి. స్మృతిలో ఉండే స్వీకరించండి. అప్పుడు హృదయం శుద్ధమైపోతుంది. సంగమ యుగంలో బ్రాహ్మణులైన మీ ద్వారా తయారు చేయబడినటువంటి పవిత్రమైన బ్రహ్మ భోజనం దేవతలకు కూడా చాలా ఇష్టం. ఎవరైతే బ్రహ్మ భోజనానికి ప్రాధాన్యత ఇస్తారో వారు పళ్ళెం కూడా కడిగి తాగేస్తారు. దీని మహిమ కూడా చాలా గొప్పది. స్మృతిలో తయారు చేయబడినటువంటి భోజనాన్ని స్వీకరించటం వలన శక్తి లభిస్తుంది, హృదయం శుద్ధమవుతుంది అంటున్నారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, ఏ విషయం గురించి కూడా చింత చేయరాదు. ఎందుకంటే ఈ డ్రామా పూర్తిగా ఖచ్చితంగా తయారైంది. పాత్రధారులందరూ కూడా ఇందులో తమ తమ పాత్రలను అభినయిస్తూ ఉన్నారు. అందువల్ల దీంట్లో చింత చేసే విషయం ఏమీ లేదు అంటున్నారు బాబా. రెండవ పాయింట్, జీవన్ముక్త పదవిని పొందేందుకు లేదా సదా సుఖంగా ఉండేందుకు ఆంతరికంలో సదా ఒక్క తండ్రిని స్మరణ చేయాలి. ఆంతరికంలో అంటే లోపల మనస్సులో ఒక్క తండ్రినే స్మృతి చేయాలి, స్మరించాలి. నోటి ద్వారా ఏమీ చెప్పనవసరం లేదు. అంటే నోటి ద్వారా బాబా బాబా అని చెప్పేది కూడా అవసరం లేదు. భోజనం తయారు చేసే సమయంలో మరియు ఆ భోజనాన్ని స్వీకరించే సమయంలో తండ్రి స్మృతిలో తప్పకుండా ఉండాలి. ఈరోజు వరదానం, స్వార్థము, ఈర్ష్య మరియు చిటపటలాడేదాని నుండి ముక్తులుగా ఉండేవారు క్రోధముక్త భవ. వరదానం యొక్క వివరణ. సేవ కోసం భలే మీ ఆలోచనలను చెప్పండి. స్వయాన్ని ఆ సేవ కోసం సమర్పించండి. అయితే ఆ తరువాత ఆ ఆలోచనను కోరిక రూపంలోకి పరివర్తన చేసుకోకండి. సంకల్పం కోరిక రూపంలోకి మారినప్పుడు చిరాకు వస్తుంది, అంటే చిటపటలాడతారు. కనుక నిస్వార్థంగా ఉండి మీ ఆలోచన లేక సంకల్పాలను ఇవ్వండి. స్వార్థం పెట్టుకొని కాదు. నేను చెప్పినానంటే అది జరిగే తీరాలి అని అనుకోకూడదు అంటున్నారు బాబా. స్వయాన్ని ఆఫర్ చేయండి. ఎందుకు, ఏమి అనేటటువంటి ప్రశ్నలలోకి రాకండి. అలా వస్తే ఈర్ష్య, ద్వేషం మొదలైనవన్నీ ఒక్కొక్కటిగా వచ్చేస్తాయి. స్వార్థం లేక ఈర్ష్య కారణంగా కూడా క్రోధం అనేది జన్మిస్తుంది. ఇప్పుడు దీని నుండి కూడా ముక్తులుగా అవ్వండి అంటున్నారు బాబా. స్లోగన్: శాంతి దూతలుగా అయి అందరికీ కూడా శాంతిని ఇవ్వటమే మీ కర్తవ్యము. మంచిది. ఓం శాంతి.